Welcome to the Leo. YCP హయాంలో పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలు పారిపోయాయి, అది బహిరంగ సత్యం. జగన్మోహన్ రెడ్డి అన్ని లక్షల కోట్లు పెట్టుబడులు, ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడులు అని చెప్పినా అవన్నీ ఉత్తిదే. కనీసం దావోస్ సమావేశాలకు వెళ్లకుండా ఎందుకు వెళ్ళలేదయ్యా పెద్ద మనిషి అని అడిగితే మంత్రి గారు ఏం చెప్తారు, అక్కడ చలి ఎక్కువ ఉంటుంది, స్నానం చేయడం కుదరదు కాబట్టి నేను వెళ్ళలేదని చెప్పిన పరిస్థితి. పోనీ పరిశ్రమలు ఎప్పుడు తెస్తున్నారంటే ఇప్పుడే గుడ్డు పెట్టాము, దాన్ని పొదగాల, పిల్లలు అవ్వాలా, అబ్బో చాలా టైం పడుతుందని చెప్పి పరిశ్రమల గురించి అడిగితే కోడిగుడ్డు కథలు చెప్పినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు chandrababu గారు వచ్చిన తరువాత మళ్ళీ ఒకసారి ఏదైతే పాత పరిశ్రమలు జగన్మోహన్ రెడ్డి వల్ల వెళ్ళిపోయాయో, వాస్తవానికి chandrababu గారు తీసుకొస్తే జగన్ వచ్చిన తర్వాత వెళ్ళిపోయారు. మళ్ళీ తిరిగి chandrababu గారు వారిని తీసుకురావడానికైతే కంకణం కట్టుకున్నారు. వెళ్ళిపోయిన ప్రతి పరిశ్రమకు తిరిగి ఆహ్వానం పంపండి, అవసరమైతే ఆ ప్రతినిధులతో మళ్ళీ నేను మాట్లాడతా, వారికి ఒక భరోసా కానీ ధైర్యం కానీ నేను కల్పిస్తా, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కాడు అనే భరోసా కానీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు వస్తారు ఖచ్చితంగా. మళ్ళీ రేపు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడేమో అనే అనుమానం వాళ్ళకు ఉందనుకోండి, రారు వాళ్ళు ఇంకా. ఎందుకంటే తరిమేసిందే జగన్మోహన్ రెడ్డి. ఆషామాషి వ్యవహారం కాదు, నిజంగా అనేక పెద్ద పరిశ్రమలు వెళ్ళిపోయి. ఒక జాకీ పరిశ్రమ అనంతపురం లాంటి ప్రాంతంలో జాకీ పరిశ్రమ పెడితే ఎంతమందికి ఉపాధి వచ్చేది ఆ ప్రాంతంలో? ఒక జాకీ పరిశ్రమ వెళ్ళిపోయింది, ఒక లూలు పరిశ్రమ వెళ్ళిపోయింది, ఒక franklin templeton వెళ్ళిపోయింది, ఒక ఆదాని డేటా సెంటర్ వెళ్ళిపోయింది, ఒక amar raja batteries వెళ్ళిపోయింది. ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక పరిశ్రమలు వెళ్ళిపోయాయి. అదానీ డేటా సెంటర్ అయితే వాళ్ళు ఏకంగా ప్రహారీ గోడ కూడా కట్టుకున్నారు వైజాగ్లో, 70,000 కోట్ల పెట్టుబడి ప్రహారీ గోడ కూడా కట్టుకున్నారు వాళ్ళు. తర్వాత తమిళనాడు చెన్నైలోనే ఎక్కడో కట్టినట్టున్నారు, దాని తర్వాత వెళ్ళిపోయి మన దగ్గర నుంచి వెళ్ళిపోయి ఆ భూమి ఇచ్చిన తర్వాత ఆ భూమి కోసం వాళ్ళు తరిమేశారు. ఎందుకంటే వైజాగ్ రాజధాని అన్నారు కదా, అప్పుడు దానికి ఇచ్చిన భూమి వాల్యూ అయింది. ఆ భూమి కోసం వాళ్ళు తరిమేశారు, వాళ్ళు రామ్ రామ్ చెప్పి వెళ్ళిపోయారు. అలాంటి పరిశ్రమలను తిరిగి తీసుకురావటానికి మళ్ళీ chandrababu గారు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. నిన్న అధికారులతో మాట్లాడిన సందర్భంలో కూడా చాలా స్పష్టంగా చెప్పారు, రాష్ట్రానికి పరిశ్రమలు అనేవి అంత ముఖ్యం. అది చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు, ఎరా బాబు ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలరా అన్నాం అనుకోండి, ఆ పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలి, ఆదాయం రావాలి, ఉపాధి కల్పించాలి అంటాడు. ఇది చిన్నపిల్లవాడిని అడిగినా చెప్పేదే. కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం తెలియలే. వచ్చిన పరిశ్రమలను కాపాడకపోగా కొత్త పరిశ్రమలు ఏవి తీసుకురాలేదు. సో దీనివల్ల మనం ఎంత నష్టపోయామని మనందరికీ తెలుసు. దీంతో chandrababu గారు వాస్తవానికి ఏంటంటే ఇది ఒక వినూత్న ప్రయోగం లాంటిదే. ఎప్పుడైనా సరే ఒక ప్రభుత్వ బాధలు పడలేక వెళ్ళిపోయిన పరిశ్రమలను తిరిగి తీసుకురావాలని అనుకున్న ఘటనలు బహుశా దేశ చరిత్రలో ఎక్కడ జరిగి ఉండవు. ఫస్ట్ టైము ఏపీలోనే జరుగుతుందేమో అని నా ఉద్దేశం. ఎందుకనంటే వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి రారు సాధారణంగా. ఒక ప్రభుత్వం మీద కానివ్వండి, అక్కడ ఉన్న విధానాల పట్ల కానివ్వండి, వ్యతిరేకత చెంది వెళ్ళిపోతే మళ్ళీ రారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత ఉంది. అలాంటి జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తులో రాడు అనే ఒక ధైర్యం ఇస్తే పరిశ్రమలు ఖచ్చితంగా వస్తాయి.
కాబట్టి మన ప్రయత్నం మళ్ళీ ఎందుకు చేయకూడదు? ఇన్సెంటివ్స్ కూడా గతంలో ఇచ్చిన దానికంటే కూడా, గతంలో టీడీపీ హయాంలో 67% ఇన్సెంటివ్స్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 34% మాత్రమే ఇచ్చాడంట. సో మళ్ళీ ఇన్సెంటివ్స్ పెంచి వారికి చౌకగా భూమిని ఇవ్వటమే కాకుండా ఆ నీరు కానివ్వండి, ఎంప్లాయ్మెంట్ కానివ్వండి చూపించగలిగితే, ఎవరైతే స్కిల్డ్ వర్కర్స్ ఉన్నారో చూపించగలిగితే, విద్యుత్తులో రాయితీ ఇవ్వగలిగితే మళ్ళీ పరిశ్రమలు వస్తాయి. పరిశ్రమలు ఆకట్టుకోవడం అంటే అదొక ఆర్ట్, అది అందరికీ రాదు. ఎందుకు గతంలో హైదరాబాద్ లాంటి ప్రాంతంలోనే పరిశ్రమలు వచ్చి పడ్డాయి అంటే ఆ రోజు తీసుకున్నటువంటి పాలసీ నిర్ణయాలు అలాంటి. సింగిల్ విండో సిస్టమ్ 21 రోజుల్లో పని దినాల్లోనూ ఎంత పెద్ద పరిశ్రమకైనా అనుమతులు వచ్చేస్తాయి. ఈరోజు పట్టాదారు పాస్బుక్ కావాలంటే మనం నెల తిరగాల్సిన పరిస్థితి మామూలుగా మాట్లాడుకుంటే. కానీ 21 రోజుల్లో నువ్వు 1,00,000 కోట్లు పెట్టుబడి పెట్టినా నీ పరిశ్రమకి 21 రోజుల్లో అనుమతులు ఇచ్చేస్తారు. అలాంటి సింగిల్ విండో సిస్టమ్ని దేశానికి పరిచయం చేసిందే chandrababu గారు. సో కాబట్టి పరిశ్రమలు ఆ రోజు వచ్చాయి, దాని ఫలితమే ఈరోజు హైదరాబాద్ లాంటి సిటీ డెవలప్. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వ్యక్తి సామర్థ్యం గురించి పరిశ్రమలందరికీ తెలుసు, పారిశ్రామికవేత్తలకు తెలుసు. ఇటీవల ఒక పెద్ద వ్యక్తి ఇంట్లో జరిగినటువంటి ఆ ఫంక్షన్కి కొంతమంది వెళ్తే ఏపీ గురించి మాట్లాడుకుంటున్నారంట. అక్కడ కూడా అందరూ పారిశ్రామికవేత్తలు పెద్ద పెద్ద బలిసిన వాళ్ళు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఎలా తరిమేశాడు అనే దాని గురించి మాట్లాడుకుంటున్నారంట అక్కడ. అంటే ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళని భయపెట్టాడు. దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. వెనక్కి వచ్చేయండి, వైసీపీ వేధింపులతో వెనక్కి వెళ్లిన పారిశ్రామికవేత్తలతో చర్చలకు నిర్ణయం, వారికి భరోసా కల్పించే దశగా చర్యలు. రాష్ట్రంలో పారిశ్రామిక పునరుత్తేజానికి 5 పాలసీలు, 4 కొత్త క్లస్టర్లు. chandrababu గారు అంటేనే ఒక వినూత్న పద్ధతిలో ఆకర్షించే ప్రయత్నం చేస్తారు. అందులో భాగంగానే కొత్తగా 5 పాలసీలు ప్రకటించి 4 అడిషనల్ క్లస్టర్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు, ఏడాదికి 1,00,000 కోట్ల పెట్టుబడితో పాటు 1.36 లక్షల మంది యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యం. ఇది ప్రభుత్వం నిర్ణయించుకునే లక్ష్యం ఎలా ఉండాలంటే ఈ విధంగా ఉండాలి. జగన్ 5 ఏళ్ల పాలనలో కూడా 1,00,000 కోట్ల పెట్టుబడులు తేలా, 1,00,000 కోట్లు కాదు 10,000 కోట్లు పెట్టుబడి కూడా రాలా. మీరు గుండె మీద చేసుకుని చెప్పండి, జగన్ పాలనలో వచ్చిన పరిశ్రమ ఇదని ఒకటి చెప్పండి, పేరు ఒక్కటి చెప్పగలరా? చెప్పలేరు, ఎందుకంటే రాలేదు. కానీ chandrababu గారి లక్ష్యం చూడండి ఎలా ఉందో, 1,00,000 కోట్ల పెట్టుబడి, 1,36,000 మందికి ఉద్యోగాలు. సో ఇది ఈ లక్ష్యం నిర్ణయించుకున్నారు ఆయన. ఇదే లక్ష్యంతో పారిశ్రామిక ప్రగతికి ప్రత్యేక ప్రణాళిక, పరిశ్రమలపై సమీక్షలో సీఎం కీలక నిర్ణయాలు, పెండింగ్ ప్రోత్సాహాల చెల్లింపులపై సానుకూలత, మల్లవల్లి భూముల ధరల తగ్గింపుకు ఆదేశాలు. ఏదైతే మల్లవల్లి ప్రాంతంలో భూముల ధరలు పెరగటం వల్ల అక్కడ పరిశ్రమలు రాట్ల, సో భూముల ధరలను తగ్గించి పరిశ్రమలను తీసుకురావాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక పెండింగ్ ప్రోత్సాహకాలు అంటే జగన్మోహన్ రెడ్డి కొర్రి పెట్టి వెళ్ళిపోయాడు చూడండి, ఏదో ఆరోగ్యశ్రీ బకాయిలు కట్టకుండా, అలాగే రోడ్లకి బకాయిలు కట్టకుండా, నాడు నేడు పనులకు బకాయిలు కట్టకుండా, కాంట్రాక్ట్ పనులు చేసిన వాళ్ళకి బకాయిలు కట్టకుండా వదిలేశాడు కదా. అలాగే ఇక్కడ కూడా పరిశ్రమలకు కొన్ని ప్రోత్సాహకాలు పెండింగ్ పెట్టాడు, వాటిని నేను ఇస్తానని చెప్పి chandrababu గారు చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి లాగానే chandrababu గారు చేస్తే ఉన్నవాళ్ళు కూడా వెళ్ళిపోతారు, కొత్త వాళ్ళ సంగతి దేవుడు ఎరుగు, ఉన్నవాళ్ళు వెళ్ళిపోతారు. కాబట్టి ఆ ప్రోత్సాహకాలు నేను ఇస్తా, జగన్మోహన్ రెడ్డి తప్పు చేసినా నేను కరెక్ట్ చేస్తా దాన్ని, కాబట్టి మీరెవరూ అధైర్యపడొద్దని చెప్పి chandrababu గారు అయితే చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి నిన్న మాట్లాడుతున్నప్పుడు దీన్ని అయితే చూడొచ్చు. సో ఆ పాలసీలు ఏంటి, 5 పాలసీలు 4 క్లస్టర్లు అనేది కూడా ఒకసారి చూద్దాం. సో మొత్తంగా 5 పాలసీలు ఏంటంటే, ఒకటి నూతన ఇండస్ట్రియల్ పాలసీ ఒకటి, 2 MSME policy అంటే చిన్న మధ్య తరహా పరిశ్రమలకు సంబంధించిన పాలసీ ఒకటి, ఫుడ్ ప్రాసెసింగ్కి సంబంధించిన పాలసీ ఒకటి, IT and electronics and క్లౌడ్కి సంబంధించిన పాలసీ ఒకటి, టెక్స్టైల్స్ పాలసీ ఒకటి. సో ఈ 5 పాలసీలను ఇప్పుడు chandrababu గారు తీసుకురావడం జరిగింది. క్లస్టర్స్ ఇక కుప్పం ఒకటి, మూలపేట ఒకటి, చిలమత్తూరు, అలాగే దొనకొండ, పామూరు, వీటినైతే 4 క్లస్టర్లుగా chandrababu గారు అయితే తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ చూడండి, గత ప్రభుత్వ హయాంలో 66% ప్రోత్సాహకాలు చెల్లించగా వైసీపీ ప్రభుత్వం 34 చెల్లించింది. అంటే ఇంకొక 32% ప్రోత్సాహకాలను ఇప్పుడు తిరిగి మళ్ళీ chandrababu గారు చెల్లిస్తామని హామీ ఇచ్చారు. గతంలో ఏదైతే విధానం ఉందో ఆ విధానాన్ని మళ్ళీ తెస్తాం, వీళ్ళు పెండింగ్ పెట్టినటువంటి ప్రోత్సాహకాలను కూడా మేము ఇస్తామని చెప్పారు. 2014 నుంచి 19 వరకు అంటే chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉండగా 64 ఇండస్ట్రియల్ పార్కుల ద్వారా 14,125 ఎకరాలను అందుబాటులోకి తెస్తే, ఏంటి ఇండస్ట్రియల్ పార్కులు అంటే దానికోసం భూమిని సేకరించడం. సో భూమిని సేకరించిన తర్వాత ఆ భూమిని చూపితేనే పరిశ్రమలు అక్కడికి వస్తాయి, ఎక్కడ పడితే అక్కడ పెట్టేయడం కుదరదు కదా పరిశ్రమలు. సో వాటన్నిటికంటే నిర్దిష్టమైన ప్లేస్ ఉండాలి. సో అలాగే 64 ఇండస్ట్రియల్ పార్కులను ఏర్పాటు చేసి దాదాపు 15,000 ఎకరాలు సేకరిస్తే జగన్మోహన్ రెడ్డి కేవలం 31 పార్కులు మాత్రమే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఇందాకే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ఏదైతే బ్రాండు బాబే బ్రాండు, ఏపీకి పెట్టుబడులు ఎందుకు వస్తాయి, ఎవరు బ్రాండ్ అంటే chandrababu గారే బ్రాండు. ఎందుకు అంటే హైదరాబాద్ నిర్మాత, సైబరాబాద్ నిర్మాత, హైదరాబాద్లో ఐటీకి ఆద్యం పోసి ఈరోజు మనం మాట్లాడుకునే హైటెక్ సిటీ దగ్గర మొదలు పెడితే వచ్చిన డెవలప్మెంట్ మొత్తానికి కూడా బీజం వేసినటువంటి వ్యక్తి. అసలు IT అంటే మీనింగే తెలియని రోజుల్లో, IT అంటే మీనింగే తెలియని రోజుల్లో IT మీద దృష్టి పెట్టి రేపు డెవలప్ చెందబోయేది IT అని గుర్తించి దానికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తి chandrababu గారు. సో అది పారిశ్రామికవేత్తలకు తెలుసు. మీకు రిలయన్స్ ముఖేష్ అంబానీ ఒకసారి chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వచ్చి మాట్లాడుతూ చెప్పారు, ఆ రోజుల్లో ఆయన తండ్రి గారికి భవిష్యత్తులో టెలికాం రంగం, అప్పటికి అసలు వాళ్ళు టెలికాం రంగంలోనే లేరు, అసలు ధీరుభాయ్ అంబానీ అనుకుంటా, టెలికాం రంగంలోనే లేరు. కానీ టెలికాం రంగానికి భవిష్యత్తు ఉంటుంది, మీరు అందులో ఎందుకు పెట్టుబడులు పెట్టకూడదు, ఆ దశగా ఆలోచన చేయండి అని చెప్పి ఆ రోజుల్లో chandrababu గారు సలహా ఇచ్చారు. నవ్వుతారు కానీ చాలామంది chandrababu గారు సలహా ఇచ్చారు. ఆయన కొడుకు ముఖేష్ అంబానీ చెప్పాడు. ముఖేష్ అంబానీ స్వయంగా చెప్పాడు. ఆయనకేమి మా తండ్రి గారికి chandrababu గారు సలహా ఇచ్చారని చెప్పాల్సిన అవసరం ఆయనకి లేదే. చెప్పాలంటే మోడీ గారి పేరే చెప్తాడు. ఆయన ఏదైనా స్వార్థం ఆలోచిస్తే. ఆయన స్పష్టంగా చెప్పారు, chandrababu గారి మీద మాకు ఎందుకు గౌరవం అంటే ఈరోజు ఇంత ఆస్తి ఇంత స్టేటస్ ఉందంటే ఆ రోజు chandrababu గారు చేసినటువంటి ఒక సూచన ఈరోజు మమ్మల్ని మార్చేసింది. ఆ రోజు మేము టెలికాం రంగంలో అడుగు పెట్టి ఉండకపోతే ఈరోజు ముఖేష్ అంబానీ అనే వ్యక్తి అంత ఎత్తు ఎదగపోయేవాడేమో. ఆయన చెప్పాడు స్వయంగా. chandrababu గారు మొన్న ఆ కుమారుడి పెళ్ళికెళ్తే ముఖేష్ అంబానీ గారు ఇద్దరినే దగ్గరికి వచ్చి సాగనంపింది. ఒకటి నరేంద్ర మోదీ గారిని, రెండు chandrababu గారిని. నమస్కారం పెట్టింది మాత్రం chandrababu గారికి. ఆయన కారులోకి ఎక్కి వెళ్ళిపోయే సమయంలో కూడా నమస్కారం పెట్టి పంపాడు ముఖేష్ అంబానీ. అది chandrababu గారి మీద ఆయనకు ఉన్నటువంటి గొప్పతనం. సో చాలామంది నమ్మరు, chandrababu గారు ఇది చేశారా అది చేశారా, ఈ కాలం వాళ్ళకేమో తెలియదు, గతంలో ఆయన చేసిందేమో పాపం తెలుసుకోవడానికి అంత ఇది ఉండదు, ట్రోల్స్ మాత్రం చేస్తారు. సరే, నవ్విన ఆపచేనే పండుద్దని ఏమైంది ఈరోజు మళ్ళీ chandrababu గారి గొప్పతనం ఏంటో రాష్ట్రం మొత్తం తెలుసుకుంది అనుకోండి. ఇది మొత్తంగా జగన్మోహన్ రెడ్డి తన్ని తరిమేసినటువంటి పరిశ్రమలను అయితే chandrababu గారు తిరిగి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది రాష్ట్ర అభివృద్ధికి పూర్తిగా సహకరిస్తుందని చెప్పి రాష్ట్ర ప్రజలు నమ్ముతున్నారు.